కొన్ని సంవత్సరాల క్రిందట నేను ప్రయాణమై వెళ్ళాలని బస్ స్టాండ్కి వెళ్ళాను. బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ కూల్ డ్రింక్ షాపు తెలిసిన ఆయనది కూల్ డ్రింక్ షాప్ ఉంటే ఆ కూల్ డ్రింక్ షాపులోకి వెళ్ళి న్యూస్ పేపర్ తీసుకొని చదువుకుంటూ నిలబడ్డాను. అప్పట్లో రూపాయి ఒక కాయిన్ వేసి ఫోన్ చేసేటువంటి కాయిన్ ఫోన్స్ చలామణిలో ఉండేటివి. అదే బంకులో నాతో పాటు ఒక 10 మంది పెద్దవాళ్ళు ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఆహ్లాదకరంగా వాతావరణం ఉంది. అలాంటప్పుడు వెంటనే నా వెనక వైపు ఉన్నట్టుండి నా వెనక వైపు ఏదో ఒక శబ్దం వచ్చింది. వెంటనే అందరం వెనుక తిరిగి చూసాం. వెనక్కి తిరిగి చూస్తే వెనక 2 స్కూటర్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఢీకొన్న తర్వాత అటువైపు స్కూటర్ మీద ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇటువైపు స్కూటర్ మీద ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. నలుగురు కింద పడిపోయారు. అందులో ఒక వ్యక్తి కాలు విరిగిపోయి రోడ్డంతా రక్తంతో నిండిపోయింది. చూస్తూ ఉండగానే అందులో ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి జేబులోంచి ఒక రూపాయి కాయిన్ తీసి ఆన్లో వేసి స్పీకర్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకున్నాడు. పెట్టుకుని ఆ షాప్ ఓనర్ వైపు చూసి, అన్న అన్న 108 నెంబర్ చెప్పండి అన్నాడు. అంతే, ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ఎప్పుడైతే ఆ యాక్సిడెంట్ జరిగిందో వెంటనే అక్కడున్న 10 మంది నవ్వడం మాట్లాడుకోవడం ఆపేసి అందరం ఆందోళనకరంగా గంభీరంగా ఆ పరిస్థితిని చూస్తున్నాం. యాక్సిడెంట్ అయిందా, రక్తం వస్తూ ఉంటే అందరం ఒక్కసారిగా ఆగిపోయి షాక్ అయి అందరూ చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఈ వ్యక్తి వచ్చి రూపాయి అందులో వేసి స్పీకర్ని చెవి దగ్గర పెట్టుకొని అన్న అన్న 108 నెంబర్ చెప్పండి, 108 నెంబర్ చెప్పండి అన్నాడు. వాతావరణం అంతా ఒక్కసారిగా నవ్వులతో నిండిపోయింది. అందరూ నవ్వడం ప్రారంభించారు, పగలబడి నవ్వడం ప్రారంభించారు. ఎందుకు నవ్వారో తెలుసా? ఆ వ్యక్తి వచ్చి అడిగిన ప్రశ్న 108 నంబర్ చెప్పండి అన్నాడు. మీరు చెప్పండి, 108 నెంబర్ ఎంత? ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చింది అంబులెన్స్కి ఫోన్ చేద్దామని. అంబులెన్స్కి ఫోన్ చేయాలంటే ఎవరికి ఫోన్ చేయాలి? అంబులెన్స్ మీద 108 అని ఎరుపు రంగులో వ్రాసి ఉంటారు. ఆ వ్యక్తి బహుశా అంబులెన్స్ని చాలాసార్లు చూశాడు. అయితే దాని మీద ఉన్న 108 అన్నది దాని పేరు అనుకున్నాడు, కానీ అదే ఆ అంబులెన్స్ నంబర్ అన్న విషయం ఆ వ్యక్తికి తెలియదు. కనుకనే మా అందరికి ఒక్కసారిగా నవ్వొచ్చింది. తాను చెబుతున్న మాటలోనే నిజముంది. 108 అన్నది అంబులెన్స్ నంబర్. అయితే తాను చెబుతున్నదే నంబర్ అని తెలియక దానికి మరొక నంబర్ ఉందని అమాయకంగా ఆలోచించాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి అడిగిన అమాయక ప్రశ్నకి మేము నవ్వుని ఆపుకోలేకపోయాం. ఈ ఉపమానాన్ని నేను తీసుకోవడానికి ఉద్దేశం ఇదే. ఈరోజు యేసు ప్రభు గురించినటువంటి మాట, యేసు ప్రభు అన్నటువంటి పేరు, యేసు ప్రభు ప్రస్తావన పదే పదే సమాజంలో ప్రతి ప్రాంతంలో వినబడుతూనే ఉంది. అయితే ఆ పదాన్ని యేసు ప్రభువు అన్నటువంటి ఆయనే సర్వ సృష్టికర్త అని, దేవాది దేవుడని, ముల్లోక మహాచక్రవర్తి అని, పాపల రక్షకుడని తెలియక ఆ పదాన్ని అమాయకంగా ఉపయోగిస్తున్నారు అనేకులు. ఎందుకు అలా జరుగుతుంది?
ఈ లోకంలో అపవాది, సాతాను, దయ్యము అని పిలువబడితే పేరుతో ఉన్నటువంటి ఒక దురాత్మ లేదా దేవునికి విరోధమైనటువంటి ఒక శక్తి ఈ లోకాన్ని పరిపాలిస్తూ ఉంది. దానిని బైబిల్లో సాతాను, అపవాది అని పిలిచారు. అది యేసు ప్రభు గురించినటువంటి సత్యాన్ని ఒక అపార్థం అనే కోటలో బంధించి, అనుమానం అనే ప్రాకారాన్ని దాని చుట్టూ నిర్మించి, మత ఛాందసము అన్నటువంటి కందకాన్ని చుట్టూ తవ్వి, అందులో పాపం అనే నీళ్లు పోసి, అవివేకము, అజ్ఞానము, మూఢత్వం అనే మొసలను అందులో విడిచిపెట్టి, ఒకవేళ అటువైపుగా ఎవరైనా సత్యాన్ని తెలుసుకోవడానికి వస్తూ ఉంటే వాళ్ళ వైపు అపోహలనే రాళ్లతో వాళ్ళ మీద దాడి చేస్తూ వాళ్ళు తరుముకుంటూ ఉంది. వాక్యం అనే సత్యపు సమ్మెటతో అపవాది కోటలను పగలగొట్టి గాయపడిన హస్తాలతో ప్రపంచాన్ని ఆహ్వానిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆవిష్కరించాలన్నది నా ఉద్దేశం. దశాబ్దాలుగా, శతాబ్దాలుగా, సహస్రాబ్దాలుగా యేసు ప్రభు మీద, క్రైస్తవ మీద అపవాది ప్రయోగించిన అనేకమైన అసత్యపు బాణాలని ఈ వీడియో ద్వారా ఒక్కొక్కటిగా నిర్వీర్యం చేసి క్రైస్తవం అంటే ఏంటో ప్రపంచానికి చెప్పాలని నా ఉద్దేశం. నేను యేసు ప్రభుని 2011వ సంవత్సరం జనవరి 31వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఒక చిన్న వంకలో నీళ్లు వెళ్తూ ఉంటే బాప్తీసం పేరుతో యేసు ప్రభును అంగీకరించాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అనేకులతో యేసు ప్రభు గురించినటువంటి ప్రస్తావన, యేసు ప్రభు గురించినటువంటి మాటలు పంచుకున్నాను. యేసు ప్రభు గురించి అనేకమైన డిబేట్లు, డిస్కషన్లు, ఎన్నో మీటింగ్లో ఆయన గురించి నేను మాట్లాడాను. అయితే అలా మాట్లాడిన వ్యక్తులు అనేకులు నాకు వారి తరహాలో వారి ప్రశ్నలు లేదా వారి సందేహాలు నాతో పంచుకున్నారు, నా మీద ప్రయోగించారు. వాటిల్లో కొన్ని తెలియకుండా అడిగినవి ఉన్నాయి, కొన్ని కావాలని యేసు ప్రభు గురించినటువంటి సమాచారాన్ని, యేసు ప్రభు గురించిన సువార్తను అడ్డగించాలని ప్రయోగించినటువంటి ప్రశ్నలు ఉన్నాయి. అలాంటి ప్రశ్నలు మీ ముందు ఒక్కొక్కటిగా ఉంచి వాటి వెనుకున్నటువంటి వారి ఉద్దేశం, వాటి వెనుకున్నటువంటి నేపథ్యాన్ని వివరించి వాటిలో ఎంత మాత్రము పస లేదు అన్నది నిరూపించాలన్నది నా ఈ చిన్న ప్రయత్నం. అలాంటి ప్రశ్నలలో మొట్టమొదటి ప్రశ్న, రకరకాల పేర్లు దేవుణ్ణి పెట్టి పిలుచుకుంటున్నాం కానీ అందరు దేవుళ్ళు ఒక్కటే, అందరి దేవుళ్ళు ఒక్కడే అని అంటున్నారు. దానికి వారు ఉపయోగించినటువంటి లాజిక్ ఏంటంటే, మనం త్రాగుతున్నటువంటి నీళ్ళని తెలుగులో నీరు లేదా జలం అని పిలుస్తాం, ఇంగ్లీష్లో వాటర్ అని పిలుస్తాం, హిందీలో పానీ అంటాం. ఇలా ప్రపంచంలో ప్రతి భాషలో ఒకటే నీరు. అయితే ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క భాషలో దానిని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. వారు రకరకాల పేరుతో పిలిచినంత మాత్రాన ఆ నీరు నీరు కాకుండా పోతుందా? ఏ భాషలో పిలిచినా నీటినే కదా పిలుస్తున్నారు అనేటువంటి లాజిక్ను వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు. నిజమే, నీళ్ళని రకరకాల పేర్లతో పిలుస్తున్నాం. నీటిని ఏ భాషలో పిలిచినా దాని పేరు మారుతుందేమో కానీ దాని స్వభావం మారదు. హిందీలో పానీ అన్నా, ఇంగ్లీష్లో వాటర్ అన్నా, తెలుగులో నీళ్లు అన్నా దాని పేరు మారిందే కానీ దాని స్వభావం మారదు. మనం ఏ ప్రాంతంలో నీళ్లు తాగినా నీరు దాహాన్ని తీరుస్తుంది తప్ప గొంతును ఎండగట్టదు. నీరు అగ్నిని ఆర్పుతుంది తప్ప అగ్నిని మండించదు. నీరు మనల్ని తడుపుతుందే కానీ మనల్ని ఎండబెట్టదు. ఇది నీటి స్వభావం. మరి ఇదే లాజిక్ను దేవుళ్ళకు ఉపయోగించి రకరకాల పేర్లతో పిలుస్తున్నాం కానీ వాస్తవానికి ఒకే దేవుడిని పిలుస్తున్నామంటే ప్రపంచంలో అందరి దేవుళ్ళు లక్షణాలు స్వభావాలు ఒకటే విధంగా ఉన్నాయా? ఒకసారి గమనించండి. అబద్ధం చెప్పి లోక కళ్యాణం అన్నటువంటి దేవుడికి, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్న యేసు ప్రభుకి తేడా లేదా? వ్యభిచారం చేసి ఇది లీల అని చెప్పిన దేవుళ్ళకి, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన ప్రతివాడు అప్పుడే తన హృదయం వ్యభిచారం చేసిన వాడగును అని చెప్పిన యేసు ప్రభు స్వభావానికి తేడా లేదా? హత్య చేసి దుష్ట సంహారం అని చెప్పిన దేవుడికి, మానవుల పాపం నిమిత్తం సిలువలో తానే బలైపోయిన యేసు ప్రభు స్వభావానికి తేడా లేదా? చనిపోయి సమాధిలో కుళ్ళిపోయినటువంటి దేవుళ్ళకి, సమాధిని జయించి మృత్యుంజయుడిగా బయటకు వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వభావానికి తేడా లేదా? ఉంది. పేర్లు వేరైనా స్వభావం ఒక్కటే నీటికి. అలాగే ఈ లాజిక్ను ఉపయోగిస్తే యేసు ప్రభుకి మిగతా దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడుతున్న వారికి స్వభావం తేడా ఉంది. ఈ వ్యాఖ్యలో నిజం లేదన్నది నిజం. అపవాది ప్రయోగించిన మరొక అసత్యపు బాణం, అన్ని మతాలు చెప్పేది ఒకటేలేండి, అన్ని మతాలు చెప్పేది ఒకటేలేండి అన్నటువంటిది. ఈ ప్రశ్న ఈ ప్రశ్న వేస్తున్న వారికి, ఈ స్టేట్మెంట్ చేస్తున్న వారికి నా సూటి ప్రశ్న ఏంటంటే, ఇంతకీ ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయి చెప్పగలరా? ఈ మాట అన్ని మతాలు ఒకటే చెబుతున్నాయి అంటున్నటువంటి వాళ్ళు యేసు ప్రభు గురించినటువంటి సువార్తను బైపాస్ చేయడానికే, దాటవేయడానికి మాత్రమే ఈ స్టేట్మెంట్ను ఉపయోగించుకుంటున్నారు. కానీ వాస్తవానికి ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయో ఈ మాట అంటున్న వారికి అస్సలు తెలియదు. ఇంతకీ ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయి అంటే 4300 మతాలు ఉన్నాయి. చిన్నవి పెద్దవి అన్నీ కలిపి 4300 మతాలు సుమారుగా ఉన్నాయి.
అన్ని మతాలు ఒకే దాని గురించి ప్రబోధించాయా అంటే లేదు. ఈ 4300 మతాల్ని రెండు భాగాలుగా మనం చేసుకోవచ్చు. 4199 మతాల్ని ఒకవైపు పెడితే ఒక్క మతాన్ని, క్రైస్తవ్యాన్ని మాత్రం ఒకవైపు పెట్టాలి. ఎందుకు అంటారా? ఈ 4199 మతాలని ఒక మిక్సీలో వేసి బాగా గ్రైండింగ్ చేసి ఆ వచ్చిన సారాంశాన్ని, ఆ వచ్చిన ఎస్సెన్స్ని ఒక గ్లాసులో పెట్టుకుంటే కనుక దాన్ని చెప్పేది అది చెప్పే సారం ఏంటి అంటే, మానవుడు స్వతహాగా చాలా మంచివాడు. అయితే ఈ మాయా ప్రపంచంలో పడి తన్ను తాను నాశనం చేసుకుంటున్నాడు, తన్ను తాను భ్రమలోకి బ్రతుకుతూ ఉన్నాడు, తాను అధర్మ మార్గంలోనికి వెళ్ళిపోయాడు. మానవుడు ఇది గమనించి మరలా పుణ్యకార్యాలు ధర్మకార్యాలు చేస్తే, పుణ్యకార్యాలు ధర్మకార్యాలు చేయటం వలన, నీతి కార్యాలు చేయటం వలన ఉన్నతమైన స్థితికి వెళ్తాడు, అంటే స్వర్గాన్ని పొందుతాడు. ఒకవేళ ఇంకా అధర్మంగానే బ్రతుకుతూ ఉంటే మాయలో పడి నరకానికి వెళ్ళిపోతాడు. ఇది సారం. 4199 మతాల్లో సారం ఏంటంటే, మనిషి చాలా మంచివాడు, అయితే మాయలో బ్రతుకుతూ ఉన్నాడు. మంచి చేస్తే, పుణ్యం చేస్తే స్వర్గం వెళ్తాడు, పాపం చేస్తే నరకానికి వెళ్తాడు అని. మరి ఇటువైపు ఉన్నటువంటి ఒకే ఒక మతం క్రైస్తవ్యం ఏం చెప్పింది అంటే, మానవుడు తల్లి గర్భం నుంచే పాపి, ఈ భూమి మీద నీతిమంతులు లేడు, ఒక్కడు కూడా లేడు. మానవుడు మాట పాపమే, చూపు పాపము, ఆలోచన పాపం, హృదయం అంతా చెడిపోయి మోసకరమైన వ్యాధితో, పాపం అనే వ్యాధితో నింపబడి ఉంది అని చెప్పింది. ఇలాంటి మానవుడు తాను పాపం చేయగలుగుతాడు తప్ప పరిశుద్ధతను పాటించలేడు, మంచి చేయలేడు. మనకి పాపం తెలుసు కానీ పాపాన్ని పోగొట్టుకోవడం ఎలాంటిదో మనకు తెలియదు. ఇలాంటి మానవుడు ఒకవేళ కనుక నీతి కార్యాలు చేయడం ప్రారంభిస్తే అలాంటి నీతి కార్యాలు కూడా పాపయుక్తములే అవుతాయి, కానీ పరిశుద్ధమైనవిగా అవి పరిగణించబడవు. ఎలాగంటారా? ఒక కుష్ఠరోగిని తీసుకుని వచ్చి ఆ కుష్ఠరోగి మీద ఉన్నటువంటి గాయాలు, పుండ్లు, వాటి నుంచి కారుతున్న చీము నెత్తుర్ని సుగంధ తైలాలతో బాగా కడిగి ఆ వ్యక్తిని పరిశుభ్రంగా స్నానం చేయించి ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు తీసుకొచ్చి ఆ వ్యక్తి మీద కప్పితే మరో అర్ధగంటకి అతని పుండ్లలో నుంచి మరలా చీము నెత్తురు కాలుతుంది. కట్టినటువంటి ఆ పట్టు వస్త్రం కూడా సర్వనాశనం అయిపోతుంది, దుర్గంధం పాలవుతుంది, ఎవరు దాన్ని ముట్టరేక. ఈ పాప ఇక్కడ ఏంటి పోలిక? మానవుడు సహజసిద్ధంగా పాపి, కుష్ఠరోగి లాంటి పాపి. ఇతడు ఎన్ని ధర్మకార్యాలనే పట్టు వస్త్రాలు కప్పుకోవడానికి ప్రయత్నించినా అతడి పాప స్వభావం నుంచి పాపపు దుర్వాసన అన్నది బయటికి వస్తూనే ఉంటుంది. మానవుడు పరిశుద్ధుడు కాలేడు. మరైతే ఇలాంటి అపరిశుద్ధమైన, ఇలాంటి పాపమైన మానవుడి కోసం సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి దిగివచ్చి మానవుల పాప ప్రాయశ్చిత్తార్థమై తన ప్రాణాన్ని బలిగా పెట్టాడు. ఎవరైతే యేసు ప్రభువును అంగీకరించి ఆయన రక్తంతో తమ జీవితాన్ని కడిగి వేసుకుంటారో అలాంటి వారు పరిశుద్ధులుగా మార్చబడతారు. ఎవరైతే యేసు ప్రభు శిలువ త్యాగాన్ని అంగీకరిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు. ఎవరైతే యేసు ప్రభు నిజమైన దేవుడని ఆయన దగ్గరకు వచ్చి ఆయన గాయపడిన పాదాలను ముద్దు పెట్టుకుంటారో, ఆయన సిలువను అంగీకరిస్తారో అలాంటి వారే పరలోకం వస్తారు, లేని వారు నరకానికి వెళ్తారు అన్నది బైబిల్ సారాంశం. ఇప్పుడు చెప్పండి, అన్ని మతాలు ఒకే దాని గురించి బోధించాయా? అస్సలు కాదు. 4199 ఒకదాని గురించి బోధిస్తే కేవలం క్రైస్తవ్యం మాత్రం మరొక దాని గురించి బోధించింది. క్రైస్తవ్యం ప్రకారం యేసు ప్రభువును నమ్మితే పరలోకం, నమ్మకపోతే నరకం. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో అందరూ పాపులే. అయితే మేము పాపులమని గుర్తించి ప్రభువైన యేసుక్రీస్తు పాపులమైన మమ్మల్ని మా కొరకు ప్రాణం పెట్టాడని గమనిస్తే గుర్తెరిగిన వాడు, ఆయన దగ్గరికి వచ్చిన వాడు, వాడు మాత్రం పరలోక రాజ్యం వెళ్తాడని బైబిల్ చెప్పింది. మిగతా మతాలు అలా చెప్పలేదు. ఇప్పుడు అన్ని మతాలు చెప్పింది ఒకటి కాదు అన్నది నిరూపణ. అపవాది ప్రయోగించిన మరొక అసత్యపు బాణం, మనం మరణించిన తర్వాత అందరము అదే దేవుడి దగ్గరికి వెళ్తాము. మనం మరణించిన తర్వాత అందరము ఆ దేవుడి దగ్గరికే వెళ్తాము. దీనికి వారు ప్రయోగిస్తున్నటువంటి లాజిక్ ఏంటంటే, నదులు ప్రపంచంలో అనేక నదులున్నా సరే చివరికి వెళ్ళి కలిసేది ఒకే సముద్రంలో కదా. ఒక కొండని ఎటువైపు నుంచి ఎక్కినా చివరికి వెళ్ళేది ఒకే అంచు కదా, ఒకే శిఖరానికి కదా అన్నటువంటి లాజిక్లు ఉపయోగిస్తూ ఉన్నారు. లాజిక్ చాలా బాగా ఉంది. అయితే నేను కూడా మూడు లాజిక్లు మీతో మాట్లాడతాను. ఎలా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటిగా, మనకు జ్వరం వస్తున్నప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి ఏ మాత్ర వేసుకున్న జ్వరం పోతుందా? బస్ స్టాండ్కి వెళ్ళి ఏ బస్ ఎక్కినా మన ఊరు వెళ్ళిపోతామా? మొబైల్ తీసుకొని ఏ నెంబర్ కొట్టినా మనం అనుకున్న వ్యక్తికి ఫోన్ పోతుందా? ఎగ్జామ్లో వచ్చే ప్రతి ప్రశ్నకి మనకు వచ్చిన సమాధానం రాస్తే కరెక్ట్ అవుతుందా? ఇవి కూడా లాజిక్లే కదా. మనకు అనుకూలమైన లాజిక్లు తీసుకోవడం కాదు, వాస్తవాన్ని గమనిద్దాం. అందరము ఆ దేవుడి దగ్గరికే వెళ్తాము అంటున్నారు కదా, ఆ దేవుడు ఎవరు అని అడుగుతున్నాను. దేవుళ్ళు రెండు రకాలు. ఒక రకము మానవుణ్ణి తయారు చేసిన దేవుడు, రెండవ రకము మానవుడి చేత తయారు చేయబడిన దేవుడు. ఇప్పుడు ఆ దేవుడి దగ్గరికి వెళ్తామంటున్నారు కదా, ఏ దేవుడు ఈ ఇద్దరిలో? మానవుణ్ణి చేసిన దేవుడా, లేకపోతే మానవుడి చేత తయారు చేయబడిన దేవుడా? మానవుణ్ణి తయారు చేసిన దేవుడు ఎవరు ఆలోచిస్తే, చీకటిని వెలుగును చేసిన దేవుడు, ఆకాశాన్ని భూమిని కలుగు చేసిన దేవుడు, సూర్యుని చంద్రుణ్ణి నక్షత్రాలని తయారు చేసిన దేవుడు, సముద్రాన్ని, ఆకాశ పక్షుల్ని, భూ జంతువులని, పురుగులని, కీటకాలని చేసిన దేవుడు, స్త్రీని పురుషుని చేసిన దేవుడు. ఒక్క మాటలో ఈ సర్వ ప్రపంచాన్ని కనిపించి కనిపించిన ప్రకృతిని అంతటిని చేసిన దేవుణ్ణి నేను మానవుణ్ణి తయారు చేసిన దేవుడు అంటున్నాను. మరి మానవుడి చేత తయారు చేయబడిన దేవుడు ఎవరు అంటే ఆయన ఈ ప్రకృతిలో దేనిని చేయలేదు సరికదా, ఈ ప్రకృతిలో ఉన్న కొన్ని పదార్థాలతో ఆయన్నే మనిషి తయారు చేసుకున్నాడు. ఆదికాండం బైబిల్లో మొదటి పేజీలో ఆదికాండం మొదటి అధ్యాయం రెండవ అధ్యాయంలోనే దేవుడు ఈ సమస్త ప్రకృతిని ఎలాగ చేశాడో వ్రాయబడింది. ఆ బైబిల్లో ఉన్న దేవుడే 2019 సంవత్సరాల కిందట మానవ రూపంలో ప్రభు అయిన యేసుక్రీస్తు పేరుతో ఈ లోకానికి వచ్చాడు. ఆ ఆదికాండంలో కలుగునుగాక కలుగునుగాక అని పలికిన ఆ దేవుడే, వాక్యమైన దేవుడే శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. సశరీరుడుగా ఆయన ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడు అని వ్రాయబడింది. అందరము మరణించిన తర్వాత ఆ దేవుడు మానవుణ్ణి తయారు చేసిన యేసు ప్రభు అనే దేవుడి దగ్గరికి వెళ్ళము. ఈ భూమి మీద ఎవరైతే యేసు ప్రభువును తెలుసుకుంటారో, అంగీకరిస్తారో వారు మాత్రమే యేసు ప్రభు అనే నిజమైన దేవుని దగ్గర.